హాయ్ అండి, welcome to my cuties world. Gulab jam అయితే పగిలిపోకుండా రావాలంటే మనం పిండిని అయితే కలుపుకునేటప్పుడు కొంచెం వేడి నీళ్ళు వేసుకుంటా కలుపుకోవాలి. అలాగే ఒక పది నిమిషాలు అయితే బాగా కలుపుకోవాలన్నమాట పిండిని. ఒక పావు గంట పక్కన పెట్టేసుకోవాలి. ఇంకొచ్చేసరికి కడాయిలో అయితే నూనె తీసుకొని ఈ ఉండలను అయితే దాంట్లో వేసేసుకోవాలి. బాగా అయితే ఆయిల్ కాగాలి. కాగిన తర్వాత మాత్రమే వీటిని అయితే వేయాలన్నమాట. వేసిన తర్వాత తీసిన వెంటనే అయితే పాకంలో అసలు వేయకూడదు. ఇంకా బ్రేక్స్ ఎక్కువైపోతాయి, అంటే పగుళ్ళు ఎక్కువైపోతాయి అన్నమాట. సో అందుకని చెప్పేసి ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టేయండి వేయించినాక ఉండల్ని. అలాగే పాకం కూడా వేడివేడిగా అయితే ఉండకూడదు. పాకం కొంచెం ముందుగానే మనం ఈ ఉండల్ని వేయించుకునే ముందే పాకం అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ ఉండల్ని అయితే పక్కన పెట్టుకున్న ఉండల్ని దాంట్లో వేసేస్తే ఇలా బ్రేక్స్ లేకుండా చక్కగా వస్తాయండి. ఈసారి అయితే ఇలా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా కొత్త ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you అండి.